మనలో చాలామంది రోజు హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటారు, salary వస్తూనే ఉంటుంది, కానీ బ్యాంక్ బ్యాలెన్స్ మాత్రం పెరగదు. దీనికి కారణం లక్ కాదు, గవర్నమెంట్ కూడా కాదు. ఈ ఐదు పెద్ద తప్పులు. మీరు కూడా ఇవే చేస్తే ఎంత సంపాదించినా మనీ చేతిలో నిలవదు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో Middle Class People చేసే ఐదు డేంజరస్ మనీ మిస్టేక్స్ గురించి మాట్లాడుతున్నాను. ఇవి మీరు ఇప్పుడే చేంజ్ చేస్తే ఇన్కమ్ సేమ్ ఉన్న ఫ్యూచర్ మా ఫ్యూచర్ మాత్రం మొత్తానికి చేంజ్ అవుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఐదో పాయింట్ చాలామందికి లైఫ్ చేంజింగ్ అయ్యే పాయింట్. పాయింట్ నెంబర్ వన్, ఇన్కమ్ పెరిగితే ఖర్చులు పెంచుకోవడం. Salary పెరిగిందంటే కొత్త ఫోన్ కొనటం, కొత్త బైక్ కొనటం, ఈఎంఐ లైఫ్ స్టార్ట్ చేయడం, ఇదే ఫస్ట్ మిస్టేక్. ఇన్కమ్ పెరిగితే సేవింగ్ పర్సంటేజ్ పెరగాలి, లగ్జరీ కాదు. Rich people first save, investment చేస్తారు, కానీ పూర్ పీపుల్ ఫస్ట్ స్పెండ్ చేస్తారు. Point number two, E M I life. ఈఎంఐలో తీసుకుందాం బ్రో అని అనుకున్న డే నుంచి మీ ఫ్యూచర్ మోర్గేజ్ అవుతుంది. Phone E M I, bike E M I, credit card E M I, salary వచ్చేసరికి ఆల్రెడీ డివైడ్ అయిపోయి ఉంటాయి. పాయింట్ నెంబర్ త్రీ, ఆర్థిక నాలెడ్జ్. ఆర్థిక నాలెడ్జ్ లేకపోవడం. స్కూల్లో మ్యాథ్స్ నేర్పారు, సైన్స్ నేర్పారు, కానీ మనీ హ్యాండిల్ చేయడం నేర్పలేదు. చాలామందికి ఇవి కూడా తెలియదు. ఇన్సూరెన్స్ ఎందుకు, ఇన్వెస్ట్మెంట్ ఎలా, ఈ నాలెడ్జ్ లేకపోతే మీ మనీ నెమ్మదిగా వాల్యూ కోల్పోతుంది. పాయింట్ నెంబర్ ఫోర్, వన్ డేలో Rich అవుతామా అని ఆలోచిస్తున్నారా? లాటరీ అంటే crypto, gamble, first money schemes, shortcut bro అని అనుకున్న వాళ్ళే మోస్ట్ లెస్ పే చేస్తారు. ట్రూత్ ఏమిటి అంటే health is equal to small plus constant plus decisions, biggest dreams కాదు. Point number five, investing start చేయడం లేట్ అవ్వడం. చాలామంది అంటారు salary కొంచెం పెరిగాక చేద్దాం, మ్యారేజ్ అయిన తర్వాత చేద్దాం, పిల్లలు సెటిల్ అయ్యాక చేద్దాం. ఇదే బిగ్గెస్ట్ మిస్టేక్. మీరు ట్వంటీస్లో ఇన్వెస్ట్ చేసిన వెయ్యి రూపాయలు, ఫార్టీస్లో ఇన్వెస్ట్ చేసిన ఐదు వేల రూపాయలు కంటే చాలా powerful. Time is more important money. దీనికి సొల్యూషన్ మీరు చేయాల్సిందల్లా ఇదే.
ఖర్చులు ట్రాక్ చేయండి. అనవసరమైన ఈఎంఐ అవాయిడ్ చేసుకోండి. ప్రాథమికంగా ఆర్థికంగా నేర్చుకోండి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. Middle class problems: money earn చేయడం కాదు, మనీ హ్యాండిల్ చేయలేకపోవడమే ఈ మిడిల్ క్లాసులు చే పీపుల్ చేసే పెద్ద తప్పులు. ఈ ఐదు మిస్టేక్లు మీరు అవాయిడ్ చేస్తే స్లోగా కానీ కానీ షూర్గా ఆర్థిక స్వేచ్ఛ వైపు వెళ్తారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి రియల్ మనీ ట్రూత్ వీడియోస్ ఇంకా వస్తాయి. Thank you.